అది కూడా ఇప్పుడు గమనిస్తా ఉన్నాం ఏకంగా నకిలీ మద్యం చిన్నపాటి ఫ్యాక్టరీలే కనిపిస్తా ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళ ఆధ్వర్యంలోనే జరుగుతా ఉన్న ఇల్లీగల్ పర్మిట్ రూముల ద్వారా కూడా మద్యాన్ని విచ్చేలో విడిగా అమ్ముతా ఉన్నారు ఈ కల్తీ మద్యాన్ని ప్రభుత్వ ఖజానాకు వేల కోట్ల రూపాయలు నష్టం కలిగిస్తూ ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెడుతూ వీళ్ళ సొంత జోబులు నింపుకునే దానికోసం ఏ స్థాయికైనా దిగజారిపోయి ఈరోజు డబ్బుల కోసం వ్యాపారం చేస్తా ఉన్న పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో చూస్తా ఉన్నాం వాటాల్లో తేడా రావడంతో ఇదంతా కూడా బయటకు వచ్చింది ఒక్క మొలకల చెరువులోనే ఇరవై వేల రెండు వందల ఎనిమిది బాటిల్ లో నింపిన నకిలీ సరుకు దొరికింది మరో ఎనిమిది వేల నూట అరవై ఆరు బాటళ్లకు సరిపడా నకిలీ మద్యాన్ని కూడా పట్టుకున్నారు అంతటితో ఆగిపోల ముప్పై క్యాన్లలో సిద్ధం చేసి ఉన్న వెయ్యి యాభై లీటర్లు స్పిరిట్ కూడా లభ్యమైంది ఇవన్నీ కూడా వాడుకుంటే మరికొన్ని వేల బాటిల్లు మద్యం తయారు మనకు అందరికీ కనిపించేది ఏసీపీ అయితే చంద్రబాబు నాయుడు గారి అడుగులకు మడుగులు ఎత్తుతున్నాడో ఏసీపీ అయితే సెట్ పేరుతో గతంలో ఏమీ జరగకపోయినా కూడా తప్పుడు సాక్ష్యాలతో మా పార్టీ వాళ్ళను వేధించే కార్యక్రమాలు హెరాస్మెంట్ చేసే కార్యక్రమాలు చేస్తా ఉన్నాడో అదే విజయవాడ సిపి పర్యవేక్షణలో ఉన్న ఇబ్రహీంపట్నంలో మరో నకిలీ మద్యం ఫ్యాక్టరీ బయటపడింది ఇరవై ఏడు వేల రెండు వందల ఇరవై నాలుగు బాటల్ రాష్ట్రంలో ఇక మిగిలిన చోట్ల అనకాపల్లి జిల్లా పరవాడలో ఇలానే మద్యం ఫ్యాక్టరీ బయటపడింది అమలాపురంలో ఇలానే మద్యం ఫ్యాక్టరీ బయటపడింది పాలకొల్లులో ఇలానే మద్యం ఫ్యాక్టరీలు బయటపడ్డాయి ఏలూరులో ఇదే మాదిరిగానే బయటపడ్డాయి రేపల్లెలో ఇదే మాదిరిగానే బయటపడ్డాయి నెల్లూరులో ఇదే మాదిరిగానే బయటపడ్డ పరిస్థితుల మధ్య ఈ నకిలీ మద్యాన్ని తయారీకి మొత్తం కూడా పరిగణలోకి తీసుకుంటే రాష్ట్రంలో కొన్ని లక్షల బాటిల్లు వీళ్ళు తయారు చేసేది వీళ్ళే డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ ద్వారా వీళ్ళకి సంబంధించిన ప్రైవేట్ మాఫియా షాపుల్లోకు వీళ్ళకి సంబంధించిన బెల్ట్ షాపులకు వీళ్ళకి సంబంధించిన పర్మిట్ రూములకు ఇల్లీగల్ పర్మిట్ రూములకు అన్నిటికీ కూడా వీళ్ళే డిస్ట్రిబ్యూట్ చేసి అమ్ముతా ఉన్న ఫోటో ఇది తమ్ముల్పల్లె నియోజకవర్గంలో ములకల చెరువులో లభ్యమైన ఫ్యాక్టరీ ఫ్యాక్టరీతో పాటు పట్టుబడ్డ నకిలీ మద్యం బాటిళ్ళు మళ్ళీ అన్నమయ్య జిల్లా చూసారా బాగా చక్కగా కూడా పూజా గీజా కూడా చేసి కూడా ఏ రకంగా ఏ రకంగా మ్యానుఫ్యాక్చరింగ్ ఎంత పొగడ్బందీగా చేస్తా ఉన్నారు సంబంధించి ఇది అక్కడ లభ్యమైన స్పిరిట్ ఏకంగా బాటిల్లు చూడండి బాటల్ స్టాంపులు లేబుల్లు అన్ని నీట్ గా పెట్టడం దాన్ని నీట్ గా మళ్ళా ప్యాక్ చేయడం ప్యాక్ చేసే బాక్సులు కూడా మళ్ళా కింగ్ఫిషర్ చూడు బాటిల్ అన్ని కూడా మళ్ళా బ్యాగ్స్ కూడా ఇవన్నీ రకరకాల బ్రాండ్స్ ఏమేమి బ్రాండ్స్ ఉన్నాయో బ్రాండ్స్ ఏమేమి ఫోటో కూడా ఇది మళ్ళీ వాళ్ళ డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ ఆంధ్ర వైన్స్ పేరు కూడా సిమిలర్ గా ఇబ్రహీంపట్నంలో కూడా ఇలాంటి పరిస్థితి వాళ్ళ ఫ్యాక్టరీ ఆ చిన్నపాటి ఫ్యాక్టరీ ఆ ఫ్యాక్టరీలో దొరికిన బాటిల్లు దొరికిన మెటీరియల్ చూడండి బాటిల్ బ్రాండ్స్ కూడా కేరళ మాల్ట్ అంట ఓల్డ్ అడ్మిరల్ అంట మంజీరా బ్లూ అంట క్లాసిక్ బ్లూ అంట ఇంకోటి ఏదో ఇంకా లేబుల్ ఇంకా ఎతికిచ్చే కార్యక్రమంలో పెట్టిన కానీ ఇబ్రహీంపట్నంలో తర్వాత ఇవి కేరళ మాల్ట్ విస్కీ నీట్ గా బ్యాగులలో కూడా ప్యాక్ చేసి నీట్ గా లో కూడా పెట్టి నీట్గా పంపించే కార్యక్రమం చేస్తా ఉన్నారు ఇది మంజీరాకు సంబంధించిన కానీ ఇది సీజ్ చేసిన ఖాళీ బాటిల్లు క్యాన్లల్లో ఉన్న స్పిరిట్ కానీ ఆ చిన్నపాటి ఫ్యాక్టరీ ఆ ఫ్యాక్టరీ సెటప్ ఇది వాళ్ళ డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ వాళ్ళకు సంబంధించిన షాపులు వాళ్ళకు సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ ఏఎన్ఆర్ రెస్టారెంట్ అండ్ బార్ ఆ పేరు కూడా బాగా పెట్టారు ఒక నాగేశ్వరరావు గారు పేరు పెడతారు ఒకరు ఎన్టీఆర్ గారు పేరు పెడతారు ఇది విశాఖనకాపల్లి జిల్లా పరవాడలో అక్కడ ఒక చిన్న సైజు ఫ్యాక్టరీ మళ్ళీ ముసుకేసి మళ్ళా పెడతారు ఎక్కడ మనుషుల ఫోటోలు బయటకు రాకూడదు సేమ్ ఇదే సెటప్ అక్కడ కూడా ఇదే మాదిరిగానే స్టిక్కర్లు ఇదే మాదిరిగానే ఏకంగా స్టిక్కర్లు బాటిల్లు లేబుల్లు మ్యానుఫాక్చరింగ్ అందులో ఒకచోట కూడా కాదు తంబల్లపల్లె దానికి తర్వాత ఇబ్రహీంపట్నం ఇబ్రహీంపట్నం తర్వాత అనకాపల్లి జిల్లా పరవాడ ఇక్కడ పరవాడలో చేస్తా ఉన్నది ఎవరు అని అంటే నకిలీ మద్యం తయారీలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు సన్నిహితుడు రుత్తల రాము బాగా ఎంత చక్కగా ఇద్దరు బాగా నవ్వుతున్నారు స్మార్ట్ గా ఉన్నారు ఇద్దరు కానీ ఇది అమలాపురంలో పట్టుబడ్డ నకిలీ బాటిల్లు నకిలీ మద్యం మిషన్ అంత మిషన్ కూడా కనపడతా ఉంది బాటల్లు దానికి సంబంధించిన కాటన్లు బాటళ్లు అన్ని లేబుల్లు మిషన్ అన్ని కలిపి చూపిస్తా ఉన్నారు ఇది పాలకొల్లులో నకిలీ మద్యం తయారీ గుట్టుకు సంబంధించి పాలకొల్లులో ఇది ఏలూరులో ఇది రేపల్లెలో ఇది నెల్లూరులో ప్రతి నాలుగైదు బాటల్లకు ఒక బాటిల్ ఈ కల్తీ మధ్య హై దిస్ వ్యాక్ లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీ